ఓం నమః శివాయ. ముందుగా మీ అందరికీ భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. మేమైతే మా ఇంట్లో వరండిలో ఇలా భోగినైతే సెలబ్రేషన్ చేసుకున్నాము. ఊర్లో అయితే పెద్దగా జాగా ఉంటుంది కాబట్టి ప్లేసు బాగా పెద్ద ఇది వేసుకొని చేసుకోవచ్చు. మనకి ఇక్కడ సిటీలో తక్కువ ప్లేస్ ఉంటుంది కాబట్టి తక్కువ ప్లేస్లోనే చేసుకోవాలి. అంత తక్కువలో ఏం చేసుకోవాలి మీరు అని అనుకుంటారేమో. ఎందుకంటే మన సంప్రదాయాలని మన పిల్లలు మర్చిపోకూడదు కాబట్టి అందుకని నేను ఇలా చేసుకున్నాను. తర్వాత సంక్రాంతి రోజున 5 గంటలకు లేచి తలంటు పోసుకొని ముగ్గులు అయితే వేసుకున్నాను. ఇక్కడ పొంగల్ అయితే రెడీ చేస్తున్నాను. కొత్త కుండ, కొత్త బియ్యం ఇలా అన్నీ కొత్త దానిలో చేసుకోవాలి కాబట్టి ఈ పాలు అంటే పొంగల్ ఎటువైపు పొంగితే అటువైపు మనకి అదృష్టం అనేది ఉంటుంది అని అంటారు పెద్దలు. తర్వాత లక్ష్మి ఇంట్లో ఉన్న లక్ష్మీదేవికి అయితే పూజ ఇలా చేసుకున్నాను రోలుకి. సంక్రాంతి అంటే పురాణాల ప్రకారం సూర్యుడు ఈ రోజున 12 రాశుల్లో నుంచి ఈ రోజున మకర రాశిలోకి ప్రవేశిస్తాడు కాబట్టి ఈ రోజుని మకర సంక్రాంతి అని అంటారు. అలానే మనకి ఇంకా శీతాకాలం అనేది ముగుస్తుంది కాబట్టి ఇక్కడైతే నేను గొబ్బెమ్మలు అయితే పెట్టుకున్నాను. వాకిలి ముందర 5 గొబ్బెమ్మలు పెట్టుకొని ఇలా ట్రెడిషనల్గా గొబ్బెమ్మలు పసుపు, కుంకుమ, పూలు పెట్టుకొని పూజ అయితే చేసుకున్నాను. ఇక్కడ దేవుని గడప దగ్గర అయితే ఇలా రంగుల ముగ్గులతో అలంకరించుకున్నాను. తర్వాత చెరుకులతో ఫుల్గా నింపేశాను. ఇది మొదటగా రైతుల పండగ కూడా. రైతుల పండగ కాబట్టి ఆ రైతు ఆరోగ్యంగా ఉండాలని మనం మనసారా కోరుకుందాము. ఎందుకంటే రైతు ఆరోగ్యంగా ఉంటేనే మనము ఆరోగ్యంగా ఉండగలం కాబట్టి. ఈ సంక్రాంతిని మన భారతదేశం మొత్తం జరుపుకుంటారు. అంటే ప్రాంతాలు, ప్రదేశాలు, ఆచారాలు వేరైనా మన సంస్కృతి సంప్రదాయాల్లో మొదటగా ఆ సూర్యుడిని ఆరాధిస్తారు. సూర్యుడు మనకి జ్ఞానాన్ని, శక్తిని అందిస్తాడు కాబట్టి మకర సంక్రాంతి స్థానకుల శక్తిని ప్రస్తుత కాలంలో మన హైందవ ధర్మంలో పండుగ సంస్కృతి సంప్రదాయాలను ముందు తరాల వాళ్ళకి అందిద్దాం అని ప్రతి ఒక్కరూ కోరుకుందాం. అంటే మన పిల్లలకి మన పూర్వం ఎలా జరుపుకునే వాళ్ళు ఏమి అని ఈ పండుగ గురించి చెప్తూ మనం కూడా నేర్చుకుంటూ ఈ పండుగ అనేది మనం చేసుకుందాం. ఇకైతే పూజ అయితే ఇలా చేసుకున్నా నేను. ఈ సంవత్సరం అంతా అందరికీ సకల శుభాలు కలగాలని కోరుకుందాం. మన అందరికీ ఆ అమ్మ దీవెనలు పుష్కలంగా ఉండాలని కోరుకుంటూ, అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. శ్రీమాత్రే నమః అనుకోండి. తర్వాత ఇక్కడైతే మేము అక్కడ కనిపిస్తున్న చెరుకులు అయితే అమ్మకు సమర్పించుకున్నాము. ఏడాది ఏడాది మేము అమ్మకు 2 చెరుకులు అయితే ఇస్తాము. అమ్మ ఇలా బయట ఇక్కడ స్తంభానికి అయితే కడతారు మేము ఇచ్చిన చెరుకులు. అమ్మవారు ఎంత కలకలలాడుతున్నారో చూడండి. నిత్య పూజలతో అమ్మ వెలిగిపోతుంది. చూడండి, అమ్మ సంక్రాంతి రోజున ఎంత బాగా అలంకరించుకొని కూర్చున్నారో.
కష్టాలన్నీ కడతేర్చే అమ్మ ఈ మారమ్మ తల్లి, అమ్మలగన్న అమ్మ ఈ ఆదిశక్తి. ఈ అమ్మ అంటే నాకు చాలా ఇష్టము. అయితే మనం సంక్రాంతి స్పెషల్గా ఇవైతే వండుకున్నాము ఇంట్లో. నా video subscribe to Kumari Ranga channel and మర్చిపోకుండా ఒక లైక్ మాత్రం చేయండి.